mangalagiriలోని ఏపీఐఐసి భవనంలోని రెవెన్యూ శాఖ కార్యాలయంలో భూ సంబంధమైన అంశాలపై రెవెన్యూ రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ శాఖ మంత్రి ఏ సత్యప్రసాద్ యాదవ్ మాట్లాడారు. ఈ మేరకు ఈ సమావేశంలో పన్నెండు జిల్లాల కలెక్టర్లు, పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు.
రెవెన్యూ సదస్సుల మీద కోనసీమ, కాకినాడ, రాజమండ్రి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్, పల్నాడు, అలాగే ప్రకాశం, బాపట్ల జిల్లాల కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, ఈ ప్రాంత ప్రజాప్రతినిధులందరూ కూడా జోనల్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు, మేము చెప్తూనే ఉన్నాం, ఈ ఆరున్నర నెలల్లో హయ్యెస్ట్గా వచ్చింది రెవెన్యూ గ్రీవెన్సెస్ కాబట్టి అటు వెంటనే రిడ్రెస్ చేయాలి, అన్నీ కూడా సాల్వ్ చేయాలని చెప్పేసి పదే పదే చెప్తా ఉన్నాం. నిన్న క్యాబినెట్లో కూడా ఎక్కువసేపు రెవెన్యూ విషయాల మీద డిస్కస్ చేయడం జరిగింది. ముప్పై రెండు రకాల గ్రీవెన్సెస్ వస్తూ ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా లక్ష డెబ్బై వేలలో లక్ష ఒక వెయ్యి ఆర్ఓఆర్ మీద ఉంటే సర్వే మీద ఒక ఏడు వేలు, అలా డిఫరెంట్ డిఫరెంట్ గ్రీవెన్స్ ఏమన్నా అధికారిని అధికారుల మీద అవ్వచ్చు, లేకపోతే పాస్బుక్ మీద అవ్వచ్చు, అలా ముప్పై రెండు రకాల గ్రీవెన్సెస్ ఉన్నాయి. అవన్నీ కూడా షార్ట్ లిస్ట్ చేసుకుంటూ ఇట్లా ఏదైతే జోనల్ మీటింగ్స్ పెడతా ఉన్నామో అక్కడ కూడా కలెక్టర్లకి ముఖ్యంగా ట్వంటీ టూ ఏ అనే గత ప్రభుత్వం చేసినటువంటి కొన్ని అరాచకాలు, ఎందుకంటే ఈరోజు కోటి ఎనభై ఎనిమిది లక్షల ఎకరాలు ట్వంటీ టూ ఏలో ఉన్నాయి. అంటే ఏదన్నా అది ఎండోమెంట్స్ అవ్వచ్చు, లేదా డిస్ప్యూట్ అవ్వచ్చు, లేకపోతే గవర్నమెంట్ ల్యాండ్ అవ్వచ్చు, అన్ని రకాల కలిపి కోటి ఎనభై ఎనిమిది లక్షలు ఉన్నాయి. దాంట్లో ఏదైతే సబ్జ్యూడిస్ ఉందో, ఏదైతే ఎండోమెంట్స్ ఉందో అవి తీసేసి మిగతా అన్నీ కూడా సత్వరంగా పరిష్కరించి ప్రజలకి ఒక ఉపయోగపడే విధంగా ఒక కార్యక్రమం చేయాలని చెప్పే లక్ష్యంతో ఈరోజు ఈ మీటింగ్ చేస్తున్నాం. అలాగే ఇతర జిల్లాల కలెక్టర్లకు కూడా అదే ఆదేశాలు ఇస్తూ ఉన్నాం. ఒక స్పెషల్ డ్రైవ్ మీద ట్వంటీ టూ ఏలో ఏదైతే ఉన్నాయో అవి ఎందుకు ఉన్నాయి, ఒక ఎండోమెంట్స్ భూమి ఒక రెండు ఎకరాలు ఉంటే మిగతా పది ఎకరాలు కూడా అదే ట్వంటీ టూ ఏలో పడితే అది వెంటనే తీసే విధంగా, అంటే ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి. అలాగే ముఖ్యంగా మా మా ఎమ్మెల్యేలందరూ కూడా కంప్లైంట్స్ ఇస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎలాగైతే ఎండోమెంట్స్ భూమిలో నుంచి రైల్వే ట్రాక్ పోయిందో దాని యొక్క డబ్బులు ఏదైతే ఉందో ఎండోమెంట్స్కి పోవాల్సింది అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కుటుంబంలో మనుషులకు వెళ్ళిందని అలాంటివి కూడా గతంలో మనం చేశారని చెప్పేసి గ్రీవెన్స్ విత్ ప్రూఫ్ కూడా ఇచ్చారు. ఇవన్నిటిపైన కూడా స్పెషల్ ఎంక్వైరీ ఏదైతే ముఖ్యంగా హౌస్ పట్టాలు ఉన్నాయో వాళ్ళ అనువాయులందరికీ కూడా ఇచ్చి పెట్టారో అవన్నీ కూడా అంటే అన్ని డిస్కషన్స్ ప్రజాప్రతినిధులు అలా అధికారి అధికారులు పెట్టారు. అలాగే ఎవరైతే ఎంఆర్ఓ అప్పట్లో ఉన్నటువంటి ఎంఆర్ఓలు దొంగ పాస్బుక్లన్నీ కూడా ఇచ్చి, మన గుంటూరులో కూడా స్కూ స్కామ్ చూసాం గతంలో, రెండు వందల కోట్ల స్కామ్ కూడా అయ్యింది. ఈ జీడీసీ బ్యాంకులో లోన్ తీసుకున్న దాని మీద కూడా ఎంక్వైరీ ఇట ఇట జరుగుతూ ఉంది. తప్పకుండా అధికారిని అధికారులు తప్పు చేసినా ప్రజాప్రతినిధులు తప్పు చేసినా కూడా వాళ్ళు శిక్షించే దిశగా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాహితం కోరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం, ల్యాండ్ గ్రాబింగ్.